మొన్నటి వరకు చూడండి హైదరాబాద్ లో ఆవిడ ఎవరు కుమార్ అంటే అనా ఆవిడ రోడ్డు పక్కనేసి అమ్మేదంట ఏది చికెన్ మటన్ ఏ ఉండే అనుకుంటా అన్ని రకాల కూరలు పెద్ద లైను ఆవిడ్ని చూసి కూడా కులిపోయి కొన్ని కళ్ళు అంతే కదా మనిషి అంటేనే అసూపరుడు ఎదటోడు బాగుంటే చూ చూస్తావడు దరిద్రుడు మనకంటే కొంచెం పచ్చగా పచ్చకున్నాడు ఎవడైనా మన ఏమన్నా కొంచెం ఎదిగామనుకోండి చుట్టూతున్న చుట్టూ తున్న కుళ్ళు కళ్ళు ఏడుస్తానే ఉంటారు అమ్మాయిలు ఇల్లు కట్టేసుకున్నారు బాబు వీళ్ళు బంగారం కొనేసుకున్నారు వీళ్ళు అలా అయిపోయారు వీళ్ళు ఇలా అయిపోయారు వీళ్ళు చాలా కారు కొనేసుకున్నారు అంట బండి కొని ఈ ఏడుపులకి తట్టుకుని నిలబడాలి మనం ఉంటారు చుట్టూతా ఉంటారు అలాంటి వాళ్ళు మనం కొంచెం పచ్చగుంటే వాళ్ళు చూడలేరు ఎందుకో తెలియదు బంధువుల్లో ఉంటారు స్నేహితుల్లో ఉంటారు చివరికి మధ్యకాలంలో తోబుట్టువులు కూడా అలాగ తగలంటారంట అన్నయ్య బాగుంటే తమ్ముడు చూడలేకపోతున్నట్టముడు వండు అన్నయ్య చూడలేకపోతే అక్కడ చె బాకొడ్ ఇదేం దరిద్రం రక్త సంబంధం నాకు అర్థం కాలేదు ఓకే ఒక బ్లడ్ రిలేషన్ అయినప్పుడు వాళ్ళు బాగుంటే నీకే కదా సంతోషం నిజంగా వాళ్ళు వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున్న ఏదైనా పనికి పని వస్తే ఏమో కొంచెం మంచోడైతే నీకు ఏమైనా రూపాయి సాయం చేస్తాడేమో ఎవరో తెలుసు అది మంచి కోరుకోవాలి అరే మా అన్నయ్యే కదా బాగున్నాడు ఫోన్లే మా అక్కే కదా ఫోన్లే మా చెల్లే కదా మా బావే కదా